Welcome to my channel మా ఇంటి రుచులు. ఇప్పుడు నేతి బొబ్బట్లు తయారు చేసుకునే విధానం మనం తెలుసుకుందాం. ఒక గ్లాసు పచ్చెనపప్పు తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు గంట నానిపోయింది. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో మనం దీన్ని ఉడికించుకుందాం. ఉడికేటప్పుడు ఒక స్పూను నెయ్యి, కొంచెం పసుపు, కొంచెం ఉప్పును వేసుకొని 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు బొబ్బట్ల కోసం గోధుమ పిండి ముద్దను తయారు చేసుకుందాం. 2 గ్లాసులు గోధుమ పిండిని తీసుకొని దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, నెయ్యి వేసుకొని చపాతీ ముద్దలాగా తయారు చేసుకుందాం. కొద్ది కొద్దిగా నీటిని తీసుకొని ముద్దను తయారు చేసుకుందాం.
గోధుమ పిండి ముద్ద రెడీ అయిపోయింది. కుక్కర్ నాలుగు విజిల్స్ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు పచ్చెనపప్పుని వడగట్టుకుందాం. పచ్చెనపప్పు ఈ విధంగా ఉడుకుతుంది. చల్లారిన తర్వాత దానిని మిక్సీ జార్లో తీసుకొని పేస్ట్ లాగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం తురుముని ఏ గ్లాస్తో అయితే పచ్చెనపప్పును తీసుకున్నామో ఆ గ్లాసు నిండా తీసుకొని పాకం పట్టుకోవాలి. పాకాన్ని సిద్ధం చేసుకోవాలి. పాకంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. బెల్లాన్ని పాకం వచ్చేంత వరకు తిప్పుతూ ఉండాలి. చిన్నని మంట మీద తిప్పుతూ ఉండాలి. బెల్లం పాకం వచ్చిందండి. ఇప్పుడు పచ్చెనపప్పు ముద్దను ఆ పాకంలో కలుపుకోవాలి. బాగా తిప్పుకోవాలండి. పాకంలో పచ్చెనపప్పు ముద్ద బాగా కలిసేంత వరకు బాగా తిప్పుకోవాలి.
ఇప్పుడు కొంచెం యాలకుల పౌడర్ వేసుకోవాలి. యాలకుల పౌడర్ వేసుకొని బాగా తిప్పి దగ్గరకు వచ్చేంత వరకు ఉంచాలి. ఇప్పుడు పాకం చల్లారిన తర్వాత గోధుమ పిండి ముద్దను బాల్స్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గోధుమ పిండి ముద్ద ఏ సైజులో అయితే ఉంటుందో పూర్ణం ముద్దని కూడా అదే సైజులో చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పూర్ణాన్ని తయారు చేసుకుందాం, బొబ్బట్టుని తయారు చేసుకుందాం. గోధుమ పిండిని అలాగ ఒత్తుకొని, రేకులాగా ఒత్తుకొని దాని మధ్యలో పూర్ణాన్ని పెట్టుకొని పూర్ణం ముద్దను పెట్టుకొని బొబ్బట్టును రుద్దుకుందాం.
ఇప్పుడు బొబ్బట్టును పెనం మీద వేల్చుకొని కాల్చుకుందాం.
ఎందుకండి?
ఒక సైడ్ కాలిన తర్వాత మరొక వైపు తిప్పుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు బొబ్బట్టుపై నెయ్యి వేయాలండి. ఒకవైపు నెయ్యి రాసిన తర్వాత దాన్ని తిప్పుకొని మరోవైపు కూడా నెయ్యిని రాయాలి.
ఇలాంటి అన్ని అన్ని బొబ్బట్లు కూడా కాల్చుకోవచ్చు.
ఇప్పుడు బొబ్బట్టు తయారైపోయిందండి.
ఇలాంటి అన్ని బొబ్బట్లు కూడా కాల్చుకోవచ్చు.
ఈ విధంగానే మిగతావి కూడా తయారు చేసుకుని కాల్చుకోవాలి. నేతి నేతి తీయటి బొబ్బట్లు రెడీ. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, గంట సింబల్ నొక్కండి. Thank you.